ఇందులో కూర్చోండి సార్, మీరు ఇందులో కూర్చోండి, ఇంకా బాగుంటుంది.
ఇక్కడ మీరు చూస్తున్నటువంటి సహోదరులు వారిని చూస్తూ ఉన్నారు. వారు నడవలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఒక వాహనాన్ని వారు తీసుకొని దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ మీకు వినపడుతుంది చూడండి, ఈ విధమైనటువంటి సెటప్ చేసుకొని ఇక్కడ బాక్స్ ఈ యాంప్ ఒకటి పెట్టుకొని మీకు పాట వినపడుతుంది చూడండి. అలాగే ఇది వాక్యాలు పెట్టుకొని చక్కగా ఇదంతా కూడా వాక్యాలు దీనికి సెట్ చేసుకొని ఈ చుట్టూ కూడా వాక్యాలు సెట్ చేసుకొని వీరు ఈ విధంగా పరిచర్య జరిగిస్తూ ఉన్నారు చూడండి చక్కగా. మనం అన్నీ కూడా అన్నీ బాగుండి కూడా సువార్త కొరకు కదలలేనటువంటి వారుగా మనం ఉంటా ఉన్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి సహోదరులు వారు చూస్తున్నప్పుడు చక్కగా. అయ్యగారు మీ పేరేంటండి?
రామారావు అండి.
మీ పేరండి?
సువార్తరాజు వచ్చింది ఇందులోకి వచ్చాక.
అదే ఒకసారి ఆపండి. చెప్పండి మీ పేరండి?
రామారావు.
రామారావు గారు.
అందులోకి వచ్చాక సువార్తరాజు వచ్చింది.
సువార్తరాజు. ఓకే, ఏ ఊరు సార్ మీది?
Peddapuram police station opposite.
Peddapuram. మీరు ఎలాగో దేవునిలోనికి వచ్చారు, ప్రభులోకి వచ్చారు?
నేను పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిందండి నాకు.
ఆ!
నాకు ఈ వంటలు చేసేవాడిని.
హ్మ్.
వంటలు చేస్తుండగానే పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది.
హ్మ్.
పెరాలసిస్ స్ట్రోక్ వస్తే నేను దేవుని ప్రార్థనలో పెట్టుకున్నాను. ప్రార్థనలో పెట్టుకుంటే 9 నెలల దాకా ప్రార్థనలో పెట్టుకున్నాను. అయితే ఆయన మాట నాకు అర్థం కాదు, నా మాట ఆయనకు అర్థం అవుతుంది. అలాగా ఆ 10వ నెలలోని 9 నెలలు చేసిన తర్వాత 10వ నెలలో ఆయన నాకు ఆయన మటుకు ఆయన నన్ను లేపి నా సువార్త ప్రకటించి నీకు ఆరోగ్యం పూర్తిగా ఇస్తాను దేవుడు వాగ్దానం చేసి.
హ్మ్. మరి ఇలాగా
ప్రభులోకి రాకమునుపు మీరెవరండి?
వంటలు చేసేవాడిని.
వంటలు చేసేవారా?
మ్యారేజ్ ఫంక్షన్లు.
నమ్మకం మరి ఎవరి మీద నమ్మకం ఉండేది మీకు ఎక్కువ?
మామూలు హిందువులే అనుకోండి.
ఇప్పుడు ఇప్పుడు
క్రిస్టియన్పేటలో ఉన్నాం.
ఈ వ్యాను I mean ఈ వాహనం మీద మీరెందుకు ఇలాగా ఎందుకు వెళ్తున్నారు?
ఇది నేను ఉలివేసలో రాజుగారు అని ఒక ఆయన పాస్టర్ గారు, ఆయన సువార్త పాస్టర్ గారే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వాళ్ళ అబ్బాయి ఏమో నాకు పురమాయించి ఆ నాన్నగారి పేరు మీద, ఆ నాన్నగారు చనిపోయారండి.
హ్మ్. హ్మ్.
పాస్టర్
ఈ బండి మీద మీరు కూర్చొని ఊరూరు తిరిగి దేవుని యొక్క సువార్త బోధిస్తున్నారు.
సామాన్లు కూడా పెద్దాపురం, ఇంతకుముందు కాకినాడ రాజమండ్రి కూడా, కాకినాడ రాజమండ్రి కూడా వెళ్ళేవాడిని.
ఎన్ని ఊర్లు తిరుగుతారు అలాగా? ఆ!
వెళ్ళలేకపోతున్నాను, నడుము నొప్పి వచ్చేస్తుంది.
ఆ! ఆ!
ఈ పెద్దాపురం సామాన్లు కూడా పెద్దాపురం తీస్తున్నాను.
బండి మీద కూర్చోండి సార్, బండి మీద కూర్చోండి.
వారు చూడండి, వారు అలాగా ఆ వాహనాన్ని తీసుకొని ఆ వాహనం మీద కూర్చొని ఆయన యొక్క వైకల్యాన్ని కూడా లెక్క చేయకుండా దేవుని యొక్క సువార్తను ప్రకటించే విషయంలో ఏమాత్రం కూడా సిగ్గుపడకుండా వారు ఎంతో చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని దాని మీద ఉండి, ఆ వాహనం మీద ఉండి వారు ఊరు వాడ తిరిగి వారు ప్రకటించడం చూస్తున్నప్పుడు నిజానికి అన్నీ ఉండి అన్ని అవయవాలు ఉండి మనం సిగ్గుపడాలి తప్పనిసరిగా. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి పెద్ద ఆయన, మరి ఆయన పరిస్థితి బాగోయినప్పటికీ కూడా చక్కగా ఆయన అవన్నీ కూడా పెట్టుకొని తిరగడం అనేటువంటిది మామూలు విషయం కాదు. మరి అన్నీ బాగుండి కదలవలసినటువంటి పరిస్థితి ఉండి కూడా కదలకుండా ఉండడం అనేటువంటిది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచన చేయండి.
మైక్ పెట్టండి, మైక్ పెట్టండి.
Play by TF card.
ఇలాగ మైక్ పెట్టుకొని వీరు సువార్తని ప్రకటిస్తూ ఉన్నారు. చక్కగా మంచి సెట్ చేసుకున్నారు, చిన్న వాహనం తీసుకున్నారు. చక్కగా ఇలా పాటలు వేసుకుంటూ ఊరు వాడాన్ని తిరుగుతున్నారు.
చిన్న కానుక. Thank you. God bless అండి.